దాకా వచ్చింది, కొంచెం డౌన్ తీసుకున్నాం. బ్రిడ్జ్ కూడా చిన్నది, ఆర్సీసీకి వెళ్ళిపోదాం చిన్నది. ఇదేమో మాన్యువల్గా క్లీన్ చేయించుకొని ఒక 2 అడుగులు 3 అడుగులు ఎత్తులో చెక్ డ్యామ్ కట్టేసి. సార్ దగ్గర అనొచ్చో లేదో కానీ మంచి రోజులు కూడా ఆయనే చెబుతున్నాడు, మంచి రోజు మంచి టైం. మాకు ఇది తెలియక అంటే పని చేయించాలి. ముందు ఒక చిన్న అయిపోతుంది.
అది పైప్ లైన్ వేసేసాం వాడు రాదు.
మన మంగళగిరిలో తాడేపల్లి రిజర్వ్ ఫారెస్ట్ అనేసి ఒక బ్లాక్ ఉంది, దాని చుట్టూ చాలా ఆక్రమణలు వచ్చాయి. వాటి దగ్గర మనకి ఇంతకుముందు 2018లో అప్పుడు పీసీఎఫ్ గారు టెంపుల్ ఎకో పార్క్ అనేసి ఒకటి ప్లాన్ చేసి ఇక్కడ ఒక 20 హెక్టార్ల ఏరియాలో టెంపుల్ ఎకో పార్క్ పెట్టాం. ఇది మెయిన్లీ మన మంగళగిరి ప్రజలకి వాకింగ్ ట్రాక్ యూజ్ అవుతుంది. ఎక్కడ ఇటువంటి ఫెసిలిటీ లేవు. ఒక చిన్న వాకింగ్ ట్రాక్ పెట్టాము. ఆ వాకింగ్ ట్రాక్ అంటే ప్రజలకి సరిపోవటం లేదు కాబట్టి, ప్లస్ ఈ కొండ చుట్టూ చాలా ఎంక్రోచ్మెంట్లు అవుతున్నాయి, వాటిని కంట్రోల్ చేయడానికి రెగ్యులర్గా మనం తిరగడానికి కూడా దారి లేదు కాబట్టి మేమేమనుకున్నాం అంటే ఒక 5 కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ చేద్దాము. ఆ వాకింగ్ ట్రాక్ కూడా మనం తిరుగుతుంటే మనకి ఎంక్రోచ్మెంట్లు ఫర్దర్గా చాలా పక్కా బిల్డింగ్స్ వచ్చే వాటిని క్లియర్ చేయించడం చాలా టైం తీసుకునే పని. ఇంక ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ అరెస్ట్ చేద్దామనేసి అనుకున్నాము. దాని ప్రకారం ప్రపోజల్స్ పంపించాము హెడ్ ఆఫీస్కి. హెడ్ ఆఫీస్ యాక్సెప్ట్ చేసి చేయమనేసి ఇచ్చింది. ఫండ్స్ ప్రాబ్లం ఉంటే మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తే he was very kind attend చేసి ఇమీడియట్లీ శాంక్షన్ 50 lakhs rupees ఈ మంగళగిరి ఎకో పార్క్ వర్క్కి శాంక్షన్ చేస్తారు. ఈరోజు టెండర్స్ ద్వారా పనులు ప్రారంభమవుతున్నాయి. ఎక్కడెక్కడ అలైన్మెంట్ కూడా మేము చూసుకున్నాము. ఈ అలైన్మెంట్లో భాగంగా ఎమ్మెల్యే గారితో నేను పర్యటించడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రాక్ చేసేటప్పుడు మాకు 2-3 హెక్టార్ల వరకు, అంటే 2-3 హెక్టార్లు అంటే దాదాపు 12 ఎకరాల వరకు మేమంతా ఎంక్రోచ్మెంట్ అంతా క్లియర్ చేసేసి అది రిజర్వ్ ఫారెస్ట్లో కలుపుకుంటూ పోతున్నాం. ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ కాకుండా ఈ ట్రాక్ బాగా యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాం. దానికి తోడు మన ప్రజలందరికీ కూడా మంచి వాకింగ్ ట్రాక్గా ఉదయాన్న సాయంత్రం ఎప్పుడైనా ఆహ్లాదకరమైన వాతావరణంలో అడవిలో తిరిగేటట్టు వాకింగ్ ట్రాక్గా చేయడానికి మేము కృషి చేస్తాం. వన్స్ ఈ ట్రాక్ అయితే ఫర్దర్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏమేమి చేయాలనేసి చర్చించి మా హెడ్ ఆఫీస్తో వాటన్నిటిని ఇంప్లిమెంట్ చేసేసి మంగళగిరి ప్రజలకి ఒక లంగ్ స్పేస్ అంటే ఆక్సిజన్ ఇచ్చే ఇదిగా ప్లేస్గా దీన్ని డెవలప్ చేయాలనేసి ఆహ్లాదకరమైన వాతావరణం మేము కల్పించాలనేసి దానికి సహకరిస్తున్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. Buildings అవి దాదాపు 20-25 ఏళ్ల కింద వచ్చాయన్నమాట. వాటిని చేయాలి, వాటిని క్లియర్ చేయాలంటే లీగల్గా చాలా యాక్షన్ ఉంటుంది. మనం కోర్టులో పెట్టాలి, గెజెట్ నోటిఫికేషన్ ప్రకారం రీసర్వే చేయించాలి. అదంతా అయ్యేంతవరకు మనం ఆగామంటే ఉన్నది కూడా కొంత ఎంక్రోచ్మెంట్ అవుతుంది. ప్రస్తుతానికి మన ఉద్దేశం ఏంటంటే అయిన ఎంక్రోచ్మెంట్ వరకు అరెస్ట్ చేస్తాం. తర్వాత మా లీగల్ ప్రొసీజర్ ప్రకారం మేము వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి అంతా చేసి కోర్టు ద్వారా మన ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చేసి ప్రభుత్వం ఆదేశాల మేరకు వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తాం. It takes some time. ఆ లోపల ఏంటంటే ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ కాకుండా మన ఇప్పుడు యాక్చువల్గా ఈ కొండ చుట్టూ ఏంటంటే మనం తిరగాలంటే ఎంత కష్టపడి వచ్చామో మీరు అందరూ చూశారు. ఎమ్మెల్యే గారు కూడా ముళ్ళులు గుచ్చుకుంటా ఇది ఇచ్చే రెగ్యులర్గా ఫారెస్ట్ ఆఫీసర్ తిరగాలంటే అయ్యే పని కాదు. దానివల్ల ఏంటంటే రెగ్యులర్గా ఇటు పక్క వెళ్తే ఎక్కడన్నా ఎంక్రోచ్మెంట్ ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ప్లేస్కే వెళ్తున్నారు వీళ్ళు. అది కాకుండా ఒక ట్రాక్ మనం ప్రొటెక్షన్ ట్రాక్ కానీ ఒకటి కానీ తయారు చేసి పెట్టామంటే రోజు ఒక రౌండ్ వేస్తారు, వాళ్ళకి రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. మేము ఇప్పుడు తిరుగుతున్నప్పుడే చాలా ప్లేసుల్లో చూసాము, కొండను కొండను తవ్వేశారు. అంటే ఇప్పుడు చేసిన 15 ఏళ్ళ కింద కొండను కొండను తవ్వేసి అక్కడ టెర్రాస్ లాగా చేసి దాని మీద బిల్డింగ్స్ కట్టేశారు. ఇటువంటి సిచ్యువేషన్ ఫర్దర్ ఒక ఇంచు కూడా ఎంక్రోచ్మెంట్ కాకుండా చేస్తున్నాం. ఈ మధ్య ఒక 5-6 ఏళ్ల కింద 10 ఏళ్ల కింద స్టార్ట్ చేసి ఎవరైతే ఎంక్రోచ్ చేసుకొని బిల్డింగ్స్ కట్టకుండా ఉన్నాయో ఆ ప్లేస్ అంతా మేము తీసేసుకుంటున్నాం. అంటే టెంపరీ స్ట్రక్చర్స్ చేసిన వాటి వరకు, పర్మనెంట్ స్ట్రక్చర్స్ చేసిన వాటి వరకు మేము నోటీసులు ఇచ్చి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, లీగల్ ప్రొసీజర్. దాని ప్రకారం బౌండరీస్ ఫిక్స్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్తో మేము జాయింట్ సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అందరికీ నోటీసులు ఇచ్చేసి దాన్ని డెఫినెట్గా ఫారెస్ట్లో కలుపుతాం.
Okay sir.
సంబంధించి 5 కిలోమీటర్లు సుమారుగా, అదేవిధంగా మంగళగిరి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి సుమారు 600 మీటర్లకు సంబంధించి టెంపుల్ హిల్ ఎకో పార్క్ కింద మంగళగిరి ప్రజలకి వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేయించాలి. ఇవాళ ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితుల్లో అందరికీ మంచి ఆరోగ్యం కావాలి, అది కావాలి అని అంటే నడకే మంచి సాధనం అని చెప్పి ఇవాళ డాక్టర్లు కూడా చెప్తున్నటువంటి ఈ సమయంలో ఈ temple hill eco park walking track అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. సుమారు 60 లక్షల రూపాయలు ఇందుకు కేటాయించుకొని, అది కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కింద నుంచి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిధుల నుంచి దీనికి కేటాయించుకొని ఈ రోజున పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఒకటే చెప్తా ఉన్నాం, ఆక్రమణలు అనేవి గత అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఫారెస్ట్కి సంబంధించినటువంటి భూముల్లో చేయడం అనేది చట్ట వ్యతిరేకం అయిపోయింది. ఇప్పుడు ఫర్దర్గా అంటే రాబోయే రోజుల్లో ఈ వాకింగ్ ట్రాక్ వచ్చిన తర్వాత ఇక ఆక్రమణలు జరగకుండా చూసుకోవడంతో పాటు మంగళగిరి ప్రజలకి మంచి నడక దారిని ఏర్పరచాలనే ఉద్దేశంతో ఇవాళ ఆరోగ్యం ఆనందం రెండూ ఉండేలాగా దీన్ని ప్లాన్ చేసుకోవడం ఇవాళ ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. సుమారు 2 నెలల కాలం అనుకుంటా ఉన్నాం. జనవరి లేదా సంక్రాంతి కల్లా ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఈ వాకింగ్ ట్రాక్ మంగళగిరి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి, అందులో కూడా ఎటువంటి అడవికి సంబంధించి న్యాచురల్ వాతావరణాన్ని ఇబ్బంది కలిగించకుండా, పెద్ద పెద్ద చెట్లను తొలగించకుండా, కేవలం చిన్న చిన్న ముళ్ళ పొదల్ని తొలగించుకుంటూ, అందులో కూడా చట్టానికి లోబడి కేవలం 4 మీటర్ల వెడల్పుతోనే ఈ రోడ్డును ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.